ఎలా ఉన్నారు? బాగున్నారా? అక్కయ్య, అన్నయ్య, మీ కుటుంబంలో మీ వైవాహిక జీవితంలో పరిస్థితులు బాగా ఉన్నాయి? చెల్లెమ్మ, తమ్ముడు, మీరు నాకంటే చిన్నవారు, నూతనంగా పెళ్లి చేసుకుని ఉండొచ్చు, లేకపోతే పెళ్లి చేసుకున్నవారు ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడి ద్వారా నడిపింపబడుతున్నామా? దేవుడి దారిలో మనం నడుస్తున్నామా? లేకపోతే లోకం ద్వారా ప్రేరేపింపబడి మనము మన జీవితాల్లో గతాన్ని బట్టి కోపాలు, ద్వేషాలు, అసూయలను బట్టి మనం ముందుకు వెళ్తున్నామా అనేది ఆలోచించాలి. Are we led by the Holy Spirit God? Are we driven by this world అనేది ఒక్కసారి ఆలోచించాలి. మన జీవితాల్లో ఎప్పుడైనా మీరు ఆలోచించాలి. నేను మీకంటే చిన్నవాడు కావచ్చు, మీకంటే పెద్దవాడు కావచ్చు, మీ కుమారుడు వయసులో ఉండొచ్చు, కానీ నేను చెప్పే ఒక్క మాట, మన జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు నడిపించే మార్గంలో మనం నడిపింపబడాలి. అనగా మనము నడవాలి, ఆయన నాయకత్వంలో మనం నడవాలి. We should be led by the Spirit of God. మనం ఎప్పుడైతే లోకాశల్లో ప్రేరేపింపబడి ఇది ఎంజాయ్ చేయాలి, ఇది చేయాలి, ఈ విధంగా ఉండాలని దేవుడి నుంచి దూరం అయిపోతామో ఏం జరుగుతుందో తెలుసా? ఈ వీడియోని చూడండి. ఇవి బాతులు లాంటివి. అవి ఏం చేస్తాయంటే ఒక వాటి నుంచి బయటకు వచ్చాయి, బయటకు వచ్చేసి అవన్నీ వెళ్తున్నాయి. కానీ ఇక్కడ చూడండి, ఎప్పుడైతే అవి తిరిగి వస్తున్నాయో మళ్ళీ అక్కడ ఉన్న ఆ మెష్ లాంటి దాంట్లో పడిపోయాయి. ఈరోజు నీ నా జీవితాల్లో దేవుడు నడిపింపులో మనం జీవిస్తూ ఎప్పుడైతే దేవుడు చూపెట్టిన దారిలో మనం నడుస్తూ ఉంటామో ఏది కూడా మనకి వెనకకి లాగదు, లేకపోతే ఏది కూడా పాపం మనల్ని లాగడానికి ప్రయత్నించినా వాటిని మనం ఎదుర్కొనే విధంగా ఉంటాయి అనేది ఆలోచించాలి. ఎందుకు అనగా ఈ సృష్టిలో ఈ సృష్టి అంతా రక్షణపై ఆధారపడింది. పాపం ప్రవేశించింది. ఈ పాపాన్ని మనం జయించాలంటే రక్షకుడైన యేసు ప్రభువాన్ని మన సొంత రక్షకునిగా మనం అంగీకరించాలి. మనం అంగీకరించి మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి ఈ విధంగా we should not be driven by our past. మన జీవితాల్లో ప్రేరేపింపబడి లేకపోతే జీవితాల గతం మనల్ని నడిపించే విధంగా ఉండకుండా దేవుడు చూపెట్టే దారిలో నడిచే విధంగా మనం జీవించలాగున దేవుడు మిమ్మల్ని నడిపించి దీవించునుగాక. మీరు అలాంటి మార్గంలో వెళ్ళలేని పరిస్థితుల్లో, దేవుడు చూపెట్టిన దారిలో మీరు నడవలేని పరిస్థితుల్లో, దేవుడికి జతపరిచిన భార్యాభర్తల జీవితాలు భేదాభిప్రాయాలు వచ్చిన పరిస్థితుల్లో ఉంటాయి. మీరు మరవకండి, మన ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని కుటుంబం మీకు తోడు ఉందని ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు చేసే యేసు అనుచరుల కుటుంబం, మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ శ్రేయోభిలాషులం Bakth Singh అని నేను, జాన్ స్పర్జన్ గారు ఉన్నారు అనేది మీరు మరవకండి. మీ జీవితాలు దేవుడు చూపెట్టే దారిలో యేసునామంన మీరు నడిపింపబడునుగాక, నడువునుగాక. దేవుడి నాయకత్వం వహించి మీ జీవితాలను నడిపించునుగాక. ఆమేన్.